ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. అందరికీ నమస్కారం. ShravanaMasam వచ్చేసింది, పండగల హడావిడి మొదలైపోయింది. ఇక చాలామందికి పండగలతో పాటుగా సందేహాలు కూడా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఆ అన్ని సందేహాలకి సమాధానం ఒకే చోట దొరికేటటువంటి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఒక్కొక్క ప్రశ్నకి ఒక్కొక్క చోట నుంచి సమాధానం వెతుక్కోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితి లేకుండా శ్రావణ మాసంలో సాధారణంగా వచ్చేటటువంటి సందేహాలకి సమాధానాలన్నింటినీ కూడా ఒకే చోట క్రోడీకరించి శాస్త్ర సమ్మతమైనటువంటి సమాధానాలను తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియోను చేస్తున్నాం. మొదటి ప్రశ్న, శ్రావణ మాసంలో 2025లో Varalakshmi Vratham ఎప్పుడు వచ్చింది? ఆగస్టు 8వ తేదీ శుక్రవారం రోజు వచ్చింది. అదేంటి, మామూలుగా రెండవ శుక్రవారం చేసుకునేటటువంటి సాంప్రదాయం ఉంటుంది కదా, మరి ఈసారి మూడవ శుక్రవారం వచ్చిందే అని ఎక్కువ మందికి సందేహం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ రెండవ వారమా లేదా మూడవ వారమా అనేది ప్రశ్న కాదు. అసలు శాస్త్రంలో ఎప్పుడు చేసుకోవాలనుందో తెలుసా? మనం గతం చదువుతూ ఉంటాంగా, అందులో చారుమతి దేవికి అమ్మవారు ఉపదేశం చేసినటువంటి మాట ఏమిటి? శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం చేసుకోవాలి అని. మరి శాస్త్రసమ్మతంగా ఆ మాటను ఏ విధంగా తెలియజేశారో ఇప్పుడు చూద్దాం. శ్రావణ శుక్ల పౌర్ణమోపాంత భార్గవదిని Varalakshmi Vratham కార్యం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి ఉపాంత భార్గవ దినం అంటే పౌర్ణమికి సమీపంలో ఉన్నటువంటి భార్గవ దినం. భార్గవ వారం అని దేనికంటారు? శుక్రవారానికి భార్గవ వారం అని అంటారు. అంటే శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి దగ్గరగా ఉన్నటువంటి శుక్రవారం ఏదైతే ఉందో ఆ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి అని. ఇంకా క్షుణ్ణంగా చూసినట్టయితే శ్రావణస్య సితే పక్షే పౌర్ణమోపాంత భార్గవే Varalakshmi Vratham కార్యం మోక్ష సంపత్ ఫలప్రదం. అంటే శ్రావణ మాసంలో సితే పక్షే శుక్లపక్షంలో పౌర్ణమి ఉపాంత భార్గవే పౌర్ణమికి దగ్గరగా వచ్చేటటువంటి శుక్రవారం రోజు Varalakshmi Vratham కార్యం, వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి. దాని ద్వారా వచ్చేటటువంటి ఫలితం ఏమిటి? మోక్షం లభిస్తుంది, అన్ని విశేషాలు కూడా లభిస్తుంది. Varalakshmi Vratham కార్యం మోక్ష సంపత్ ఫలప్రదం, అన్ని విశేషమైనటువంటి సంపత్తును కూడా ప్రసాదించడంతో పాటు మోక్షాన్ని కూడా పొందేటటువంటి అర్హతను ప్రసాదిస్తుంది. అలా కాకుండా పౌర్ణమి రోజే శుక్రవారం వస్తే ఎలా? దానికి కూడా శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే,
యదా పౌర్ణిమాయామేవ భృగువారం సంభవతి తస్మిన్నేవ దినే Varalakshmi Vratham కార్యం నోపాంత భార్గవదినే.
అలా కాకుండా ఒకవేళ పౌర్ణమి రోజే భృగువారం సంభవతి, ఒకవేళ భృగువారం అనేది పౌర్ణమి రోజే భృగువార సంభవతి వస్తే అప్పుడు ఏం చేయాలి?
అస్మిన్నేవ దినే వరలక్ష్మీ వ్రతం కార్యం. పౌర్ణమి రోజు వచ్చినటువంటి శుక్రవారం రోజునే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. నోపాంత భార్గవ దినే అంటే ఇక్కడ ఉపాంత భార్గవ దినానికన్నా పౌర్ణమి రోజు వచ్చినటువంటి శుక్రవారం తీసుకోవాలి. ఒకవేళ పౌర్ణమి రోజే శుక్రవారం వస్తే ఏం చేయాలి? పౌర్ణమి రోజు వచ్చినటువంటి శుక్రవారం తీసుకోవాలి, ఉపాంత భార్గవ దినం కాదు అని.
యస్మిన్ why శ్రావణే మాసి శుక్లాంతేతు భృగోర్దినే ప్రారభ్య తద్వ్రతం తత్ర వరలక్ష్మ్యా యతాత్మభిః. పై ప్రమాణాలన్నింటినీ గమనిస్తే మనకు అర్థమయ్యే విషయం ఏంటి అంటే 2025వ సంవత్సరంలో శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అంటే ఆగస్టు 1న కాదు, ఆగస్టు 8వ తేదీ. ఈ విషయాన్ని గమనించగలరు. ఎవరికైనా స్త్రీలకి అసౌకర్యం ఏర్పడేటటువంటి పరిస్థితులు ఉంటే, అంటే ఋతుక్రమంలో ఏదైనా ఇబ్బందులు వచ్చి వారు చేసుకోవడానికి అవకాశం లేకపోతే ఈ శ్రావణ మాసంలో ఏ శుక్రవారం చేసుకున్నా దోషమేమీ కాదు.
అంటే శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం ఏదైతే ఉందో ఆ రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఒకవేళ పౌర్ణమి రోజే శుక్రవారం వస్తే పౌర్ణమి వచ్చినటువంటి శుక్రవారాన్ని స్వీకరించాలి, కానీ ఉపాంత భార్గవ దినం కాదు, దగ్గరలో ఉన్నటువంటి శుక్రవారం కాదు అని చాలా సుస్పష్టంగా తెలుస్తోంది. ఈసారి ఏమైందంటే పౌర్ణమికి ముందే 2 శుక్రవారాలు అయిపోయి మూడో శుక్రవారం పౌర్ణమికి దగ్గరగా వచ్చింది. అంటే చతుర్దశి రోజు మనకి శుక్రవారం వస్తుంది, పౌర్ణమికి ముందు రోజు శుక్రవారం వస్తుంది. కాబట్టి 8వ తేదీనే మనం ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి అనేది సుస్పష్టమైంది. మరి ఇంకొక ప్రశ్న ఏమిటది అంటే, గర్భవతులు ఈ యొక్క వ్రతాన్ని చేయవచ్చునా? గర్భవతులు వ్రతం చేసుకోవాల్సినటువంటి సందర్భం గురించి మాట్లాడాల్సి వస్తే ఏ వ్రతాన్నైనా సరే గర్భిణీ స్త్రీలు 5వ మాసం నిండక ముందు వరకు కూడా వ్రతాన్ని యథావిధిగా ఆచరించుకోవచ్చు. 5వ మాసం పూర్తి అయ్యింది అని అంటే 6వ నెలలో అడుగుపెట్టిన తర్వాత నుంచి ఎక్కువ శ్రమ తీసుకోకూడదు, ఎక్కువ కష్టపడేటటువంటి స్థితిగతులు రాకూడదు అనే ఉద్దేశంతో మనకి తర్వాత నుంచి ఎటువంటి వ్రతాలు చేసుకోమని చెప్పలేదు. 6 నెలలు నిండిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వ్రతాలకు సంబంధించిన విషయాల్లో చక్కగా వెళ్ళి కూర్చుని చూడడము, ఆ తీర్థప్రసాదాలు స్వీకరించడం చేయవచ్చు, దేవతా స్మరణ చేయవచ్చు, దేవతా సంబంధమైనటువంటి కథలు వినేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. అంతే తప్పితే పెద్ద పెద్ద వ్రతాలను ఆచరించడం కానీ, కష్టపడడం కానీ, టెంకాయ కొట్టడం కానీ, గృహ నిర్మాణాది కార్యాలు చేయడం కానీ చేయకూడదు అని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి గర్భిణీ స్త్రీల విషయంలో 5వ మాసం నిండని స్త్రీలు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. అలా కాకపోతే వ్రతం చేసుకోకపోవడమే మంచిది. దగ్గరకే వ్రతం జరుగుతూ ఉన్న చోటుకి వెళ్ళి కూర్చొని ఆ యొక్క వ్రతాన్ని శ్రద్ధగా తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి రావచ్చు. ఇక తదుపరి ప్రశ్న, ఈ యొక్క వ్రతాన్ని పగలు ఆచరించాలా, సాయంకాలం ఆచరించాలా? అవకాశం ఉన్నవాళ్ళు ఉదయము చేసుకోవచ్చు, లేదా సాయంకాలం ప్రదోషకాలంలో కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చు. మరి భోజనాది విషయాలు ఏ విధంగా పాటించాలి, నియమాలు ఏ విధంగా పాటించాలి? ఒకవేళ ఉదయం వ్రతం చేసుకునే పరిస్థితి ఉంటే ఉదయమే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించిన తర్వాత ప్రసాదంగా సాత్వికాహారం తీసుకోవడం ఉత్తమం. అలా కాకుండా సాయంకాలం వ్రతం చేసేటటువంటి పరిస్థితి ఉంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండవచ్చు. దేహం సహకరించిన వాళ్ళు, ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడేవాళ్ళు పాలు, పండ్లు లేదా ఇతర అల్పాహారము తీసుకుని సాయంకాలం మరలా స్నానం చేసి ఈ యొక్క వ్రతాన్ని చక్కగా ఆచరించవచ్చును. తదుపరి ప్రశ్న, ఖచ్చితంగా పట్టు వస్త్రాలనే కట్టుకోవాలా లేదా కొత్త వస్త్రాలనే ధరించాలా అనేది ప్రశ్న. అలా ఎక్కడ చెప్పబడలేదు. మనకి అవకాశం ఉన్నవాళ్ళు ఆ విధంగా కొత్త వస్త్రాలు ధరించి చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ అవకాశం లేనప్పుడు సాధ్యమైనంత వరకు ఉతికిన వస్త్రాలను ధరించి ఎటువంటి ఆడంబరాలు లేకుండా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతం ఆచరించడం ప్రధానం. మరి ఆడవాళ్ళు మాత్రమే ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవాలా? అలా కూడా ఏమీ లేదు. వ్రతం ఆచరించేటప్పుడు వరలక్ష్మి వ్రతాన్ని దంపతులిద్దరూ కూడా చక్కగా కూర్చొని ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చు. ముత్తైదులకి, సువాసునులకి ఎప్పుడైతే ఈ యొక్క పసుపు, కుంకుమ, తాంబూలాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అది స్త్రీల వరకే పరిమితం చేసుకుంటే సరిపోతుంది. కానీ పూజలో మాత్రం దంపతులిద్దరూ కూర్చొని పూజ చేయడం చాలా ఉత్తమం. తర్వాత అలవాటు లేని వాళ్ళు, ఆనవాయితీ లేని వాళ్ళు ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చా? ముందు నుంచి మాకు అలవాటు లేదండి, మా అత్తమామలు ఎవరు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించలేదు, లేదా మా పూర్వీకులు ఎవరు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించలేదు, మాకేమో వ్రతం చేసుకోవాలనిపిస్తుంది, చేసుకోవచ్చా? చక్కగా చేసుకోవచ్చు. కేవలము ముందు నుంచి పద్ధతి ఉన్న వాళ్ళే ఈ యొక్క వ్రతం ఆచరించాలని కూడా ఎక్కడా చెప్పబడలేదు. అవకాశం ఉన్న వాళ్ళు, ఆసక్తి శ్రద్ధ ఉన్న వాళ్ళు ఈ యొక్క వ్రతాన్ని విడవకుండా చేసుకోవడం ఉత్తమం. ఒకవేళ అలాగా చేసుకోవడానికి మాకు భయం వేస్తుందండి, ఏదైనా చెడు జరుగుతుందేమో అనేటువంటి ఆలోచన ఉంటే కలశం పెట్టకుండా కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. కేవలము చిత్రపటం పెట్టుకుని షోడశోపచార పూజలు చేసుకుని ఆ తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ కథలు చదువుకోవచ్చు. అవకాశం ఉండి చేసుకోగలిగితే పూర్తిగా కలశ పూజతో సహా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం చాలా ఉత్తమం. తదుపరి ప్రశ్న, ఆడవాళ్ళకి నెలసరి వస్తే, ఏదైనా ఇబ్బంది వస్తే, నెల నెలా వచ్చేటటువంటి అసౌకర్యమైనటువంటి దినాలు వస్తే అప్పుడు ఈ యొక్క వ్రతం చేసుకోవాలన్నా వద్దా? వ్రతం చేసుకునే కర్తలకి ఇటువంటి ఇబ్బంది ఏర్పడితే వ్రతాన్ని తదుపరి వారంలో చేసుకోవచ్చు. అంటుముట్టు మైల ఉన్నప్పుడు ఈ యొక్క వ్రతం చేయకూడదు. మరి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు, ఎవరో ఒకరికి అసౌకర్యం ఏర్పడింది, మిగిలిన వారు వ్రతం చేసుకోవచ్చా? తప్పకుండా చేసుకోవచ్చు. ఆ ఆడవాళ్ళు ఎవరైతే ఇంటికి దూరంగా ఉంటారో వారిని కొద్దిగా విడిగా పెట్టి వారిని తాకకుండా, వారిని మిగిలిన వస్తువులను కూడా తాకద్దని చెప్పి వాళ్ళని విడిగా కూర్చొని పెట్టి వాళ్ళని విశ్రాంతి తీసుకోమని చెప్పి మీరు యొక్క వ్రతాన్ని చాలా చక్కగా ఆచరించుకోవచ్చు. ఎటువంటి అభ్యంతరము లేదు. తర్వాత పూర్వ సువాసనలు వివాహం కాని వాళ్ళు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చా? వివాహం కాని వాళ్ళు కూడా స్త్రీలు ఈ యొక్క వ్రతాన్ని సలక్షణంగా చేసుకోవచ్చు. పూర్వ సువాసినులు అంటే వివాహమయ్యి భర్త కాలం చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని పూర్వ సువాసినులు అంటారు. వారు వ్రతానికి నియమం ఉంది అంతే తప్పితే పూజ లక్షణంగా కూర్చొని షోడశోపచార పూజ చేసుకోవచ్చు. వ్రతాలు మాత్రం ముత్తైదులు చేసుకోవాలని శాస్త్రంలో చెప్పబడింది కాబట్టి ఈ యొక్క వ్రతం ముఖ్యంగా సువాసనులకే ప్రధానంగా చెప్పబడింది కాబట్టి వ్రత విషయానికి వచ్చేటప్పటికి ఈ యొక్క వ్రతాన్ని సువాసనలు సలక్షణంగా చేసుకోవచ్చు. పెళ్లి కాని ఆడవాళ్ళు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం ద్వారా భవిష్యత్తులో ఉత్తమ జీవిత భాగస్వామి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది కాబట్టి చక్కగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చును. వచ్చిన వారికి రిటర్న్ గిఫ్ట్లు ఏమి ఇవ్వాలని కూడా అడుగుతున్నారు ఈ మధ్య. అదొక ట్రెండ్ అయిపోయింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఘనంగా అప్పులు చేసి మరీ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేసి హంగు ఆర్భాటాలతో భయపెట్టే విధంగా వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. మనం వ్రతం ఆచరిస్తే మిగిలిన వాళ్ళకు కూడా ఇంత సులభంగా చేసుకోవచ్చా, మేము కూడా ఈ యొక్క వ్రతం ఆచరిస్తే బాగుంటుంది కదా అనేటటువంటి భావన కలిగే విధంగా మనం వ్రతం చేసుకోవాలి తప్పితే అమ్మమ్మో ఇంత ఖర్చు పెట్టి వారు చేశారు, మేము వ్రతం ఆచరిస్తే అంతగా చేసుకోకపోతే మా ఇల్లు వెలవెలబోతుంది కాబట్టి ఎందుకు చేసుకోవాలి అనే స్థితి కల్పించకూడదు. కాబట్టి రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలని ఎక్కడా లేదు. వచ్చిన వాళ్ళకి లక్షణంగా తాంబూలము, పసుపు కుంకుమ ఇచ్చి పంపించండి, తీర్థప్రసాదాలు ఇచ్చి పంపించండి. అంతే తప్పితే అదే పనిగా మేము రిటర్న్ గిఫ్టే ఇచ్చి పంపించాలి అనేటటువంటి ఆలోచన ధోరణి పెట్టుకోవద్దు. మాంసాహారం తినవచ్చా వ్రతం చేసేటప్పుడు? ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. ఇటువంటి విషయాలు కూడా అడుగుతూ ఉన్నారు, కానీ చెప్పడం ధర్మం కాబట్టి చెప్తూ ఉన్నాము. ఈ యొక్క వ్రతాలకు సంబంధించినటువంటి స్థితిగతులు ఇంట్లో ఉన్నప్పుడు, చక్కగా వ్రతం చేసుకునేటువంటి సందర్భం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్య మాంసాదులని ఇంట్లో వాడడం లేదా బయటకు వెళ్ళి తినేసి రావడం ఇటువంటివి ఏవి కూడా చేయకపోవడం చాలా ఉత్తమం. మద్య మాంసాలకి దూరంగా ఎంత ఉండి శ్రద్ధగా భక్తిగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తే అంత విశేషమైన ఫలితం వస్తుంది. మా ఆవిడ కదండి వ్రతం చేస్తుంది కాబట్టి నేను తినేస్తాను, చేయకూడదు, అలా చేయకూడదు. ఇంట్లో ఎవరైనా ఈ యొక్క వ్రతం చేస్తున్నప్పుడు మిగిలిన వాళ్ళందరూ సహకరించేటటువంటి ప్రయత్నం చేయాలి, అంతే తప్పితే వారిని వ్యతిరేకించి ఇంకొక ఇబ్బంది పెట్టేటటువంటి స్థితిగతులు తెచ్చుకోకూడదు. ఈ యొక్క వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. అలా భక్తి శ్రద్ధలతో ఆచరించడం వలన అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అందులోనూ ఎక్కువ ఆర్థికపరమైనటువంటి కష్టాలు ఉన్నప్పుడు ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి వచ్చిన వాళ్ళకి ఏమి ఇచ్చుకోలేము అనే స్థితి ఉంటే కనీసం పసుపు కుంకుమ ఇచ్చినా కూడా చాలు కదా. వచ్చిన ముత్తైదువుని లక్ష్మీ స్వరూపంగా భావించి పసుపు కుంకుమ ఇచ్చి 2 అరటిపండ్లు తాంబూలం పెట్టి నమస్కారం చేసుకోండి చాలు. తద్వారా కూడా సంపూర్ణమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఈ యొక్క వ్రతాన్ని అందరికీ ఆసక్తి కలిగించే విధంగా, అందరిలోనూ ప్రేరణ కల్పించే విధంగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లో తెలియజేయండి, వాటికి సమాధానాలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. శ్రీమాత్రే నమః.